Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ అండి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంటి ఈరోజు కూడా నన్ను పికప్ చేసుకోమని మీ ప్రియాంశ్ సార్ చెప్పాడా అని రణ్వీర్ని అడిగింది యామిని. అంటే అది అక్క, లేదు ఈరోజు కాదు, నిన్నే చెప్పారు. ప్రతిరోజు మీ అక్కని నువ్వే పిక్ చేసుకుని డ్రాప్ చేయాలి, ఆ బాధ్యత నీకే అప్పగించేస్తున్నాను, మీ అక్క నడవటానికి వీల్లేదు అని చెప్పారు అని అన్నాడు రణ్వీర్. ఆమె మనసులో అనేక ప్రశ్నలు, అనేక ఆలోచనలతోనే రణ్వీర్ బైక్ ఎక్కి కూర్చుంటుంది. అప్పుడే కాలేజీకి వెళ్ళటానికి బయటికి వచ్చిన రచన వాళ్ళిద్దరినీ చూసింది. కానీ తనకేమీ సంబంధం లేదు అన్నట్లుగా పట్టించుకోకుండా తన స్కూటీలో తాను పాటికి తాను కాలేజీకి వెళ్ళిపోయింది. అలా తనని దాటుకొని వెళుతున్న రచన వైపు అలానే కన్ను కూడా ఆర్పకుండా చూస్తూ ఉంటాడు రణ్వీర్. చూసింది చాలు, ఇక ఆఫీస్కి బయలుదేరు, లేదంటే ఇక్కడే నిలబడి సాయంత్రం వరకు ఇంతే ఉంటావా అంటూ రణ్వీర్ తల మీద యామిని చిన్నగా కొట్టడంతో అబ్బా అక్క అని సాగదీస్తూ అన్నాడు రణ్వీర్. అక్క తమ్ముడు ఇద్దరూ కూడా అలా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యారు. ప్రియాంష్ యామినిని తన క్యాబిన్ లోపలికి పిలిచి వర్క్ ఇస్తాడు. కోపంగా ఉన్నప్పుడు ఆమె మీద హెవీ బర్డెన్ వర్క్ ఇచ్చినట్లుగా ఇప్పుడేమీ ఇవ్వకుండా చాలా కూల్గా ప్రశాంతంగా ఆమె ఏ విధంగా అయితే వర్క్ చేయగలదో అలా లిటిల్ బిట్ కొంచెంగా మాత్రమే ఇస్తాడు. అలా వర్క్ ఇస్తూ కూడా ఆగి, నువ్వు నాతోటి వెల్ ఎడ్యుకేటెడ్ అని చెప్పావు కదా, ఇంతకీ ఏం చదివారో మేడం గారు అని ఆమె వైపు సూటిగా చూస్తూ అడిగాడు. ఇప్పుడు నేను ఏమి చదివితే తమరికి ఎందుకో, తమరి వర్క్ కంప్లీట్ చేస్తున్నాను కదా అని ఆమె పళ్ళు నూరుతూ కోపంగా అంటుంది, తన గురించి ఎటువంటి విషయం చెప్పకుండా. నేను ఇచ్చిన వర్క్ మీరు చేస్తున్నారా, చెయ్యట్లేదా, లేదంటే ఇక్కడ ఖాళీగా కూర్చుంటున్నారా, రాని వర్క్ కూడా నేర్చుకుంటున్నారా అని నేను అడగటం లేదు మేడం. మీ చదువు గురించి నాకు తెలిస్తే నేను కూడా దానికి తగ్గట్టుగానే మీకు వర్క్ ఇస్తాను కదా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నేను కూడా మిమ్మల్ని యూజ్ చేసుకోవచ్చు కదా అని ముఖం మీదే చెప్పాడు ప్రియాంష్. యామిని ఆ మాటలని తప్పుగా అనుకొని ఉరిమే కళ్ళతో కోపంగా అతని వైపు చూసింది. అదే మేడం, వర్క్ పరంగా అంటున్నాను, మీరు ఏదేదో ఊహించుకోవాల్సిన అవసరం లేదు అని అతను నవ్వుతూ అన్నాడు.
అందరినీ బాగానే యూజ్ చేసుకుంటాడమ్మా ఈయన, ఇక ఎవరిని యూజ్ చేసుకోకుండా ఉన్నాడో అని మనసులో అనుకుంది యామిని. ఏంటి ఏదో మనసులోనే తిట్టుకుంటున్నట్లున్నా అని ప్రియాంష్ అడిగితే ఏమీ లేదు అంటూ అతడు ఆమెకు ఇచ్చిన ఫైల్ తీసుకొని బయటకు వెళ్ళిపోతుంది. ప్రియాంష్ వెళుతున్న ఆమె వైపే నవ్వుతూ చూస్తుంటాడు. తనకి ఎందుకో రోజు రోజుకి ఆమె మీద ఉన్న ఒపీనియన్ మారిపోతుంది. యామినిని ఇంతకు ముందులా కష్టపెట్టడం లేదు, అలాగా అని మాటలతో దూషించటమూ లేదు, మాట్లాడకుండా దూరంగానూ ఉండటం లేదు. సరదాగా ఆమెతో మాట్లాడుతున్నాడు. టామ్ అండ్ జెర్రీలాగా కొట్టుకుంటూ ఉండటం ప్రియాంష్కి బాగా నచ్చింది. అలా ఏదో ఒక వంకతో అతను ఆమెను కదిలిస్తూనే ఉంటాడు. ఏదో ఒక విషయంలో ఆమెతో మాట్లాడుతూ ఏదో ఒక తుంటరి మాట అంటూ ఆమెతో మాట్లాడటం కాదు, తిట్టించుకునే వరకు వచ్చాడు ప్రియాంష్. ఉదయం జిమ్ చేసి ఆమె జ్యూస్ ఇస్తే ఆమె పక్కనే కూర్చొని తాగటం, టిఫిన్ అది కావాలి ఇది కావాలి అంటూ కాసేపు యామినితో మాట్లాడి ఆమెను విసిగించి ఆమె కోపంగా తనతో మాట్లాడుతుంటే ఆ మాటలని కూడా ఫుల్గా ఎంజాయ్ చేయటం. ఆ తర్వాత తను కారులో ఆఫీస్కి రమ్మని అడిగితే ఆమె రాను అని అతని ముఖం మీదే చెప్పటం, రణ్వీర్తో కలిసి ఆఫీస్కి రావటం, ఆఫీస్లో ఆమెతో కావాలి అని మాట్లాడాలి అని క్యాబిన్ లోపలికి పిలవటం, వర్క్ ఇస్తున్నట్లుగా ఆమెతో కాసేపు టైం స్పెండ్ చేయటం, ఇలా ప్రియాంష్ తన డైలీ రొటీన్ అయిపోయింది. 3 రోజులు గడిచిపోయాయి. మరో 2 రోజుల్లో తను అమెరికా వెళ్ళాలి ఒక ప్రాజెక్ట్ విషయం గురించి. తనతో పాటు రణ్వీర్ని తీసుకొని వెళ్ళాలి అనుకుంటాడు తన పిఏ కాబట్టి. అదే విషయంలో రణ్వీర్కి చెప్తే, ఓకే సార్, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నేను రెడీగానే ఉంటాను అని చెప్పాడు. ప్రియాంష్ కూడా ఓకే, కావలసినవి అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకో అని చెప్పాడు. అప్పుడే ప్రియాంష్ మైండ్లో యామిని మెదులుతుంది. అవును, ఈ యామినిని కూడా నాతో పాటు తీసుకొని వెళ్తే నేను పిలిస్తే వస్తుందా? నాతో రానంటుందేమో కదా, వస్తే బాగుండు. కానీ ఎలా అడిగేది? తనకి పాస్పోర్ట్ ఉందా? 2 రోజుల్లో పాస్పోర్ట్ కావాలి అంటే ఎలా వస్తుంది అని ఇలా రకరకాల ఆలోచనలతో ఉంటాడు. ముందు తనని అడిగితేనే కదా వస్తుందో రాదో తెలిసేది. నాలో నేను ఇలా మాట్లాడుకోవటం ఎందుకు అని అనుకుంటూ ఉన్న సమయంలోనే ఆఫీస్ అవర్స్ కంప్లీట్ అయిపోయాయి అని అందరూ వెళుతూ ఉండటంతో యామిని కూడా బయలుదేరుతూ ఉండటం ప్రియాంష్ గమనించి, ఇక్కడ కాదు ఇంటి దగ్గర అడగాలి అనుకొని కూడా, అమ్మో లేదు ఇంటి దగ్గరే అయితే ఖచ్చితంగా గోల చేస్తుంది అనుకుంటూ తనని కారులో తీసుకొని వెళ్ళాలి తన వర్క్ అనుకొని తన వర్క్ అంతా క్లోజ్ చేసేసి స్పీడ్గా తన కార్ దగ్గర యామిని కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు, ఎప్పుడెప్పుడు ఆమె ఆఫీస్లో నుంచి బయటకు వస్తుందా అని.
ఆమె అతని దగ్గరకు వచ్చి ఏంటి అన్నట్లుగా చూస్తే, కారెక్కు, నీతో కొంచెం మాట్లాడాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. నేనేమి నిన్ను మధ్యలో వదిలేయను, ఇంటి దగ్గరే డ్రాప్ చేస్తాను అని ప్రియాంష్ అనటంతో ఆమె అనుమానంగా అతని వైపు చూసింది. అతడు నిజమే చెప్తున్నాడా లేదా అన్న డౌట్ తనలో పూర్తిగా ఉంది. నేను నిన్నేమీ చెయ్యనులే, కారెక్కు. ఒకరోజు కారు ఎక్కినంత మాత్రాన నా కారేమీ అరిగిపోదు, లేకపోతే నువ్వేమైనా అరిగిపోతాను అని ఫీల్ అయిపోతున్నావా అని అన్నాడు. ఒక్క నిమిషం ఆలోచించి అప్పటికే వచ్చిన రణ్వీర్తో నేను కారులో వెళ్తున్నానులే అని చెప్పి ప్రియాంష్ వైపు చూస్తూనే కారు ఎక్కి కూర్చుంది యామిని. ప్రియాంష్ యామిని కారులో కూర్చోవటంతో చాలా ఆనందపడిపోయాడు. రణ్వీర్ బాధపడ్డాడు, రచనని చూడలేకపోతున్నాను అని. కారు కొంత దూరం వెళ్ళాక నాతో ఏదో మాట్లాడాలి అన్నారు, మాట్లాడకుండా ఇలా సైలెంట్గా ఉన్నారేంటి, చెప్పండి నాతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో అని అన్నది యామిని. అది నీ దగ్గర పాస్పోర్ట్ ఉందా, వీసా అని అతను అడిగితే ఆమె సమాధానం చెప్పకుండా సూటిగా అతని వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు ప్రియాంష్. ఇలా కాకపోతే మరి ఎలా చూడాలి? నువ్వు నన్ను ఇంటికి తీసుకొని వస్తున్నప్పుడు నేను ఏ విధంగా వచ్చానో నీకు తెలియదా? తెలిసి కూడా మరలా ఇదిగో ఇలా పాస్పోర్ట్ ఉందా, వీసా ఉందా అని అడిగితే నాకు ఎక్కడి నుంచి వస్తాయి? గాల్లో ఎగురుకుంటూ నా ఒళ్ళో వచ్చి పడతాయి అనుకుంటున్నావా ఏంటి అని వెటకారంగా అన్నది యామిని. హో అవును కదా, మర్చిపోయాను ఆ విషయం అంటూ, నువ్వు వెల్ ఎడ్యుకేటెడ్, అమెరికా యూనివర్సిటీలో చదివాను అని చెప్పావు కదా, అందుకని అడుగుతున్నాను. సరే, నేను 2 రోజుల్లో అమెరికా వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో పాటు వస్తున్నావు, నీ పాస్పోర్ట్ కూడా నేను 2 రోజుల్లో తీసుకొని వచ్చి నీ చేతుల్లో పెడతాను, కాబట్టి నువ్వు అమెరికా రావటానికి సిద్ధంగా ఉండు అని అన్నాడు ప్రియాంష్. ఆమె ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఆమె మౌనాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియని ప్రియాంష్ ఇల్లు రావటంతో కారు ఆపేశాడు. ఆమె అతడితో ఏమీ మాట్లాడకుండా అతడి వైపు చూడకుండా సైలెంట్గా కారు దిగి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. ఆమె అలా ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోవటంతో ఇప్పుడు ఈ యామిని నాతో పాటు అమెరికా వస్తుందా రాదా? తను అలా మౌనంగా వెళ్ళటానికి వెనక అర్థం ఏంటి? కావాలి రావాలి అనుకుంటే వస్తాను అని చెప్పాలి, లేకపోతే లేదు అని చెప్పాలి. కానీ ఇదేంటి ఇలా సైలెంట్గా వెళ్ళిపోయింది అని ఆలోచిస్తూనే ఉంటాడు ప్రియాంష్ ఆ రోజుకి. కానీ పాస్పోర్ట్ మాత్రం త్వరగా రావాలి, ఒకవేళ తను వచ్చినా రాకపోయినా పాస్పోర్ట్ వీసా ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని దానికి సంబంధించిన వాళ్ళకి ఫోన్ చేసి యామిని పాస్పోర్ట్ వీసా గురించి మాట్లాడుతుంటాడు.
యామిని ఇంటిలో పని అంతా చేసి గార్డెన్లో కూర్చొని ఆ చంద్రుని వెలుగులో చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అది గమనించిన రజిత ఆమె పక్కన వచ్చి కూర్చొని, ఏంటమ్మా ఇలా ఇక్కడ కూర్చున్నావు, నిద్ర రావటం లేదా, టైం చూసావా ఇప్పుడు ఎంత అయ్యిందో అని అడిగింది. అది నార్మల్గానే కూర్చున్నానంటీ, నిద్ర పట్టడం లేదు. ఏ రూమ్లో ఉండటం కంటే ఇలా బయట కూర్చుంటే బాగుంటుంది అనుకున్నాను అని అన్నది యామిని. అవును, ప్రియాంష్ నిన్ను అమెరికా తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నాడు, మరి నువ్వు వెళ్తున్నావా అని అడిగింది రజిత. ఏమో ఆంటీ, నాకు అది కూడా తెలియటం లేదు, ఏం చేయాలో అర్థం కాని కన్ఫ్యూజన్లో ఉన్నాను అని ఆమె అనటంతో రజిత చిన్నగా నవ్వుతుంది. ఏంటంటే అలా నవ్వుతున్నారు, ఏ నేను కన్ఫ్యూజన్లో ఉండకూడదా అని అడిగింది యామిని. ఏమీ లేదు, ప్రతిదానికి ఏమో తెలియదు అని నువ్వంటుంటే నవ్వొచ్చింది అంతే అని అన్నది రజిత. ఏం చేద్దామంటీ, నా జీవితమే అలా అయిపోయింది. నా దగ్గర నుంచి అంతకు మించిన సమాధానాలు ఇక ఏం వస్తాయి, నేను మాత్రం ఏం చెప్పగలను, అంతా కన్ఫ్యూజన్ మైండ్ స్టేట్ అని ఆమె విరక్తిగా మాట్లాడుతుంది. నువ్వు ప్రియాంశిని ప్రేమిస్తున్నావా అని రజిత సూటిగా యామినిని అడిగింది. ఆ మాట విన్న యామిని అయితే ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఉన్నట్టుండి సడన్గా ఇలా ఎందుకు అడుగుతున్నారు? నేను ఇక్కడికి వచ్చి 1 మంత్, అది కూడా అతను నన్ను బలవంతంగా తీసుకొని వస్తే వచ్చాను. నేను ఎలా అతన్ని ప్రేమిస్తాను అని మనసులో అనుకుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, నేను అడిగిన దాంట్లో ఏదైనా తప్పు ఉందా అని యామిని కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడిగింది రజిత. అది కాదండి, నేను ప్రియాంష్ని ఎందుకు ప్రేమిస్తాను, ఎలా ప్రేమిస్తాను? అయినా మీరు సడన్గా వచ్చి నా దగ్గరకు వచ్చి ఇలా ఎందుకు నన్ను అడుగుతున్నారు అనే విషయం నాకు అస్సలు అర్థం కావటం లేదు, అందుకే మిమ్మల్ని అలా చూస్తున్నాను అని అన్నది యామిని. అదేంటమ్మా ఎందుకు ప్రేమిస్తాను అంటున్నావు? నీ భర్తను నువ్వు ప్రేమించకపోతే మరి ఎవరు ప్రేమిస్తారు అని సింపుల్గా అన్నది రజిత. హా, భర్త భర్త అని ఆమె పెదవులు కదులుతాయి కానీ నోటి నుంచి సౌండ్ బయటికి రాదు. సరే ఓకే, భర్తగా కాదు, మరి ప్రియాంష్ నీ మెడలో బలవంతంగా తాళి కడితే నువ్వు ఎందుకు ఆ తాళిని మోస్తున్నావు? నీకు ఎందుకు ఆ తాళి గుండెల మీద భారం కాలేదు? నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు కదా. నువ్వు వెళ్ళిపోవటానికి ప్రియాంష్ ఆఫర్ కూడా ఇచ్చాడు. నీకు ఆ ఆఫర్ ఇచ్చి కూడా ఇప్పటికే 4 రోజులు దాటిపోయింది. మరి నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోకుండా ఎందుకు ఇక్కడే ఉన్నావు? ఇక్కడే మాతో పాటు ఉండాల్సిన అవసరం నీకేంటి అని అడిగింది రజిత. అప్రయత్నంగా యామిని చెయ్యి గుండెల మీద ఉన్న తాళి మీదకు చేరింది.
ప్రియాంష్కి నీకు ఇద్దరి మధ్యలో జరిగిన ప్రతి ఒక్క విషయం నాకు తెలుసు. ఎందుకంటే ప్రతి విషయాన్ని నేను తెలుసుకుంటూనే ఉన్నాను, వింటూనే ఉన్నాను, అంతకు మించి చూస్తూనే ఉన్నాను. ఆఫీస్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు పూర్తి క్లారిటీ లేదు. కానీ ప్రియాంష్ నిన్ను అనరాని మాటలు అన్నాడు అని అర్థమయ్యింది. ఆ మాటలు ఏంటి అని నేను ప్రత్యేకించి మీ ఇద్దరిని అడగలేకపోవచ్చు. కానీ ఆ మాటలకి నువ్వు చాలా బాధపడ్డావు అని మాత్రం నాకు క్లియర్గా అర్థమయ్యింది. అంతగా నువ్వు బాధపడ్డావంటే ప్రియాంష్ ఎంత దారుణంగా నిన్ను అవమానించి ఉంటాడో కూడా నేను అర్థం చేసుకోగలను. అంత బాధలో కూడా నువ్వు ప్రియాంష్ని వదిలిపెట్టి వెళ్ళటానికి ఇష్టపడలేదు, అవునా అంటూ ఆమె వైపు సూటిగా చూస్తే యామిని దగ్గర సమాధానం లేక దిక్కులు చూస్తూ ఉంటుంది. ప్రియాంష్ నీ మెడలో బలవంతంగా తాళి కట్టి ఇక్కడికి తీసుకొని వచ్చిన రోజు ఇక్కడ నుంచి వెళ్ళాలి అని ఒక్కసారి మాత్రమే నువ్వు ప్రయత్నం చేశావు, కానీ వెళ్ళలేకపోయావు. ఆ తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి అన్న ఆలోచన నాకు తెలిసి ఇప్పటి వరకు నీ మనసులోనికి రాలేదు అనే అనుకుంటున్నాను. అదే కూడా నాకు అనిపిస్తుంది నీ బిహేవియర్ని చూస్తుంటే. ఇక్కడే ఉండిపోతావు అని కూడా అనిపిస్తుంది. ప్రియాంష్ నిన్ను ఇంటిలో పని అంతా చెయ్యమని చెప్పినా ఎటువంటి అలసట లేకుండా హ్యాపీగా ఇంటి పని మొత్తం కూడా నువ్వు ఒక్కదానివే చేస్తున్నావు. అలా ఆ పని చేస్తున్నప్పుడు కూడా నీలో విసుగు కోపం లేదు. నా ఇంటిలో పని నేను చేస్తున్నాను, నా మనిషికి చేస్తున్నాను అన్న భావన నీ కళ్ళల్లో నాకు ఎప్పటికప్పుడు కనిపిస్తూనే వచ్చింది. ప్రియాంష్ అమృతను ప్రేమిస్తున్నాడు అంటే ఒక వారం రోజులు అమృత గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేశావు. ఇప్పటికీ నువ్వు ఇక్కడికి వచ్చి నెల రోజులు కంప్లీట్ అవుతుంది. మరో 2 రోజులు గడిచిందంటే నెల పూర్తవుతుంది. ఆ తర్వాత నువ్వు అమృత గురించి పెద్దగా ఆలోచించింది లేదు, ఆమె గురించి తెలుసుకోవాలి అని ప్రయత్నం చేసింది లేదు. 2 రోజులకే నీకు తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ పోయిందా అంటూ యామిని వైపు చూసింది రజిత. తన దగ్గర ఎటువంటి సమాధానం లేదు. నిజమే కదా, నేను అమృత గురించి ఎటువంటి ప్రయత్నం చేయటం లేదు, కనీసం తన గురించి తెలుసుకోవటానికి కూడా ఎటువంటి స్టెప్స్ కూడా వేయలేదు అని మనసులో అనుకుంది యామిని. నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటో నువ్వు బయటకు పెట్టకపోవచ్చు, కానీ నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఆ ఫీలింగ్స్ అన్నీ బయట పడుతూనే ఉన్నాయి. ప్రియాంష్ నువ్వు ఇద్దరు ఇద్దరే, మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటో తెలుసుకోలేకపోతున్నారు ఏమో అని నా మనసుకు అనిపిస్తుంది అని అన్నది రజిత. మీరేం మాట్లాడుతున్నారండి? మీరు అనుకుంటున్నట్లుగా మా ఇద్దరి మధ్య ప్రేమ గీమ అంటూ ఏమీ లేదు అని చెప్పాలి అని యామిని ట్రై చేసింది. రజిత నవ్వుతూ, నీకు చాలా విషయాలు చెప్పాలమ్మా ప్రియాంష్ గురించి. తన గురించి నీకు ఏమీ తెలియదు. తను పైకి నీ మీద కోపంగా అలా ఉన్నా చాలా మంచివాడు, చాలా శాంతంగా ఉండేవాడు. ఎప్పుడు ఎవరి మీద రూడ్గా బిహేవ్ చేసింది లేదు. కానీ నీ ఒక్క విషయంలో మాత్రమే ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాలేదు అని అన్నది రజిత. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్రియాంష్ గురించి రజిత యామినికి మొత్తం చెప్తుందా లేదా చూద్దాం.